ప్రజా ఆదరణ లేక కనుమరుగవుతున్న నాటక రంగంలోని కళాకారుల పరిస్థితి దయనీయంగా తయారైంది. ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న రంగస్థల కళాకారిణి సుబ్బలక్ష్మి పీఠాపురం కుక్కుటేశ్వర స్వామి ఆలయం వద్ద భిక్షాటన చేసుకోవడం అందరినీ కంటతడి పెట్టించింది. దాంతో పీఠాపురం కళాకారులు ప్రభాకర్ రావు, ఎలిశెట్టి భానుమతిలు the Godavari Kala Kaumudi foundation chairperson Bajiboina Venkatesh ద్వారా సానా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ దృష్టికి తీసుకుని రాగా ఆదర్శ వృద్ధాశ్రమంలో చేర్పించేందుకు ముందుకు వచ్చి జాయిన్ చేయించారు.
కాకినాడ రమణీపేట ఏపీఎస్పీ ఎదురుగా ఉన్న ఆదర్శ వయోవృద్ధుల ఆశ్రమంలో సానా సతీష్ బాబు ఫౌండేషన్ అధ్యక్షులు హరీష్ స్పోర్ట్స్ అధినేత తలాటం హరీష్ ఆధ్వర్యంలో ఆశ్రమంలో సుబ్బలక్ష్మిని చేర్పించడం జరిగింది. ఆశ్రమంలో ఉన్న వృద్ధులకు చీరలు, నైటీలు, మగవారికి లుంగీలు, టవల్స్ అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా చైర్మన్ తలాటం హరీష్ మాట్లాడుతూ పెన్షన్ కూడా త్వరలోనే రప్పించడం జరుగుతుందని, అలాగే ఈ వృద్ధాశ్రమానికి ఏ సహకారం కావాలన్నా సానా సతీష్ బాబు ఫౌండేషన్ ద్వారా సేవలందిస్తామని ఆదర్శ వృద్ధాశ్రమం వ్యవస్థాపకులు వైఎస్ఆర్ చౌదరికి తెలియజేశారు. అనంతరం జర్నలిస్ట్ బిందాన సురేష్, ట్రస్ట్ సభ్యులు పిడకా శేషు మాట్లాడుతూ ఆపద అంటే ఆదుకునే మంచి వ్యక్తి తలాటం హరీష్ అని, సానా సతీష్ బాబు ఫౌండేషన్ ద్వారా జిల్లా అంతా సేవలందించడం అభినందనీయమని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకుని వెళ్లి కళాకారిణి సుబ్బలక్ష్మికి నిలువ నీడ ఏర్పాటు చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సానా సతీష్ బాబు ఫౌండేషన్ కార్యదర్శి ముమ్మడి వెంకటేష్, సభ్యులు పినిశెట్టి సురేష్, జర్నలిస్ట్ అర్జున్ విశ్వనాథుల, రత్నం తేజ, దామలంక గోవిందరావు, జనసేన నాయకులు Veerababu, Harish sports Srinu, Charlie, cricketer Sekhar, వృద్ధాశ్రమం సేవకులు సునీత, రమణ తదితరులు పాల్గొన్నారు.
కాదు, చూసిన వెంటనే సురేష్ ఫోన్ చేసి ఇలాగా అక్కడ పిఠాపురంలో ఉన్నారట అంటే నేను చెప్పిన వెంటనే ఇలాగ అన్నయ్య ఇలాగా ఆవిడ పాపం అక్కడ ఎంతో బాగా బతికిన ఆవిడ, నా రంగస్థలం నటులు, ఆవిడ పరిస్థితి ఇబ్బంది లేదంటే నువ్వు వెంటనే నేను సానా సతీష్ గారికి చెప్తాను, మన ఫౌండేషన్ ద్వారా మనం ఆవిడకి చేయిందాం. ఎందుకంటే మేము విషయంలో చెప్పాలంటే మన సానా సతీష్ బాబు గారు కూడా ఈ గతంలో కూడా చాలా ఆయన గుప్తదానాలుగానే చేశారు, కానీ ఎప్పుడూ పబ్లిక్గా చేయలేదు ఆయన. అంటే ఎవరికి ఇచ్చినా ఏమీ లేకుండా మూడో మనిషికి తెలిసేది కాదు. ఇవి ఎలాంటి ఫౌండేషన్ ద్వారా వస్తుంది కానీ బయటికి ఆయన చాలా చేశారు. ఆపు వెంటనే నేను సతీష్ గారికి ఇలా చెప్పిన వెంటనే నువ్వు నువ్వేం బాధ్యత తీసుకో హరీష్, నువ్వు ఎలా చేయాలంటే అలా చేయన్నారు. వెంటనే నేను సురేష్ ఫోన్ చేసి వెంటనే ఆవిడ ఎక్కడ ఉన్నా సరే తీసుకొస్తే నేను ఆవిడ బాధ్యతగా ఏమన్నా ఆవిడ ఆవిడకి ఇబ్బంది హెల్త్ పరంగా ఏ పరంగా అయినా సరే మనం చేద్దామంటే.
సుబ్బలక్ష్మి గారని పిఠాపురం ఆర్టిస్ట్ గారు, ఇవిడి పిఠాపురం వెంకటేశ్వర అమ్మవారి గుడి దగ్గర అనాథగా ఉంటే అనేక ఇన్ఫర్మేషన్ తెలిపారండి. అని ఇమీడియట్గా సానా సతీష్ బాబు తెలపడంతో తమ్ముడు నువ్వు వెళ్ళి ఇమీడియట్గా ఆవిడకి ఏం కావాలో, ఆవిడ వసతులకి ఏం కావాలో, ఎక్కడైతే ఆవిడ సుఖంగా జీవిస్తుందో అక్కడ అన్ని ఏర్పాట్లు చేయమని చెప్పి అన్ని చెప్పగానే అన్ని వీళ్ళందరితో కలిసి మన ఈ ఆర్జీవీ వయోవృద్ధుల దానికి ఎంతో బాగా చూస్తారని తెలిసి ఈవిడ ఇక్కడికి వచ్చి ఈవిని ఇక్కడ జాయిన్ చేయడం జరిగింది. అలాగే ఈవిడతో పాటు మిగతా వాళ్ళందరికీ కూడా వాళ్ళకి కావాల్సిన వసతులు, వాళ్ళకి ఏవైతే కావాలో చీరలు అయితే చీరలు, లుంగి పల్లి అయితే లుంగీలు, నైట్లు నైట్లు అన్నీ ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా అన్నయ్య ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తారని చెప్పి ఇది ఎంతో అభినందనీయమైన మంచి అభినందించవలసిందిగా ఈ కార్యక్రమాన్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
హరీష్కి చెప్పడం, హరీష్ గారు వెళ్ళి మన సానా సతీష్ గారికి చెప్పడం జరిగింది. ఈ యొక్క ఈ యొక్క ఇబ్బందులు ఏమైనా ఉన్నాయన్నీ చూడమని చెప్పి మన సానా సతీష్ ఫౌండేషన్ ద్వారా ఈ రోజు ఈ కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఈమెకి ముందు ముందు ఏవైనా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, అనారోగ్య ఇబ్బందులు ఉన్నా ప్రతిదీ కూడా మన సానా సతీష్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో చైర్మన్ తలాటం హరీష్ గారు ఈ యొక్క కార్యక్రమం తలపెట్టి వాళ్ళ ఈ రోజు నుంచి ఆవిడకి అన్ని కార్యక్రమాలు చేసేలాగా ఇవాళ పూనుకోవడం జరిగింది. ఆ కార్యక్రమంలో మేమందరూ కూడా సభ్యులుగా ఉండడం జరిగింది. కావున ఈ యొక్క కార్యక్రమానికి తలపెట్టి మహోన్నతమైన అభయం ఇచ్చిన సానా సతీష్ బాబు గారు ఎల్లప్పుడూ సబ్బు ఆరోగ్యాలతో ఉండాలని మేము ఆ భగవంతుని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఆయన వెంటుండి కూడా ప్రతి ఒక్కరి సమస్యలు తీర్చడానికి అందుబాటులో ఉన్న హరీష్ గారు ఆరోగ్యాలు కూడా భగవంతుడు చల్లగా చూడాలని కోరుకుంటున్నాం.
వీళ్ళ సమక్షంలో జరుపుకుంటూ ఉంటాం. మరి అన్నయ్య వెంటనే స్పందించి అయ్యో మనం చేద్దాం, వాళ్ళకి ఆర్థికంగా ఆవిడకి అయ్యే ఖర్చు కూడా మనం భరిద్దాం ట్రస్ట్ ద్వారా అన్నారు. నేను ముఖ్యంగా చెప్పేది మాటలు కాదు, అలాగే చేతలు చేసే మనిషి మన హరీష్ కుమార్ అన్నయ్య అంటే నాకు చాలా ఇష్టం. అప్పుడు మనం వాళ్ళకి ఎంతో కొంత ఉన్నవారికి కూడా శారీస్ ఇద్దామంటే అక్కడ ఉన్న ఆడవారికి అయితే శారీస్, చీరలు, వస్త్రాలు, అలాగే మగవారికి అయితే పంచులు, టవల్స్ కూడా ఇవ్వడం జరిగింది. మరి వీళ్ళకందరికీ ఫ్రూట్స్ కూడా ఇవ్వడం జరిగింది. మరి వీళ్ళు ప్రతిరోజు వస్తూ చూసుకుంటారు. సానా సతీష్ బాబు గారికి కూడా నేను ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ఈ విషయాన్ని పిఠాపురం వాస్తవులైనటువంటి ఈవిడ అక్కడ అడిగంటే పవన్ కళ్యాణ్ గారు మరి ఆయన ఒక కళాకారుడు కాబట్టి కంపల్సరీగా మీరు అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకువెళ్ళాలి. మరి అలా సానా సతీష్ గారు కూడా సంధించి చైర్మన్ గారు అయినటువంటి తల తలాటం హరీష్ గారు కూడా పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లి ఈవిడికి ఒక నిలువు నీడ కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి నేను సహృదయంగా కోరుకుంటున్నాను.